హాయ్ ఎవ్రీవన్, నా పేరు అనిల్ కుమార్. ఈరోజు చికెన్ పాక్స్ గురించి చెప్పబోతున్నాను. యూజువల్గా అమ్మవారు చికెన్ పాక్స్ వచ్చినప్పుడు సుమారు పది నుంచి పద్నాలుగు రోజులు మనం కంప్లీట్గా ఐసోలేషన్, అంటే ఎవరికి ఆ, అందుబాటులో ఉండకూడదు. ఎందుకంటే ఎవరైనా పిల్లలు కానీ ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ మన ఇళ్లల్లో ఉంటే వాళ్ళకు కూడా ఈ వ్యాధి సోకే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా తీసుకోవాల్సిన ఆహార పదార్థాల గురించి చూసుకున్నట్టయితే, లిక్విడ్స్లో చూసుకున్నట్టయితే రోజు మొత్తానికి టూ నుంచి two and half litres water, అంటే సుమారు ఎనిమిది నుంచి పది గ్లాసుల వాటర్ తీసుకోవాలి. అదేవిధంగా ప్లెయిన్ వాటరే కాదు, వాటితో పాటు కోకోనట్ వాటర్ అయితేనేమి, కొన్నిసార్లు హెర్బల్ టీస్ లేదు బటర్ మిల్క్ ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. కాకపోతే కొన్ని లిక్విడ్స్ ఉంటాయి. ఎలా చూసుకున్నట్టయితే మరీ పంచదార కలిపిన ఫ్రూట్ జ్యూసెస్ కానీ, కాఫీ కానీ, సోడా ఇలాంటి ఎక్కువ షుగర్స్ ఉన్న జ్యూసెస్ మనం తీసుకోకుండా అవాయిడ్ చేయాలి. అదేవిధంగా బ్లాండ్గా ఉండాలి, మెత్తగా ఉండాలి ఆహారం, బ్లాండ్గా ఉండాలి. సో ఉడికించిన వెజిటబుల్స్, చిలకడదుంప, పొటాటో, బీన్స్, ఓట్స్, ఇలా క్యాబేజ్, సో ఇలాంటివన్నీ కూడా మనం తీసుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్టయితే కొంత బ్లాండ్గా, అంటే మరీ కారంగా కానీ మసాలాలతో కాకుండా చప్పగా ఉండేటట్టు, అంటే పెరుగు, మజ్జిగ, కొన్నిసార్లు కిచ్డీస్ ఇలాంటివి చేసుకోవచ్చు, కస్టర్డ్, మిల్క్ షేక్స్ ఇలాంటివి, కొంచెం నూక ఉప్మా చేయొచ్చు, ఇలాంటివన్నీ తినొచ్చు. ఫ్రూట్స్లో చూసుకున్నట్టయితే యాపిల్, బనానా, వాటర్ మిలన్, అదే ఆకుకూరలో చూసుకున్నట్టయితే పాలకూర, ఆ, వివిధ రకాల ఫ్రూట్స్ చూసుకున్నట్టయితే పప్పాయ, మ్యాంగో, కివి, స్ట్రాబెర్రీస్, ఈ పళ్ళనన్నింటినీ మనం తీసుకోవచ్చు. ఆ, కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళకి యూజువల్గా ఏ వన్ ఇయర్ టూ ఇయర్స్ అప్పుడు వచ్చినప్పుడు బ్రాట్ డైట్ అని ఉంటుంది. బిఆర్ఏటి, బిఆర్ఏటిలో బి అంటే బనానా, are అంటే రైస్, ఏ అంటే యాపిల్, టీ అంటే టోస్ట్. సో టోస్ట్ అంటే బ్రెడ్. సో ఈ బ్రాట్ డైట్ తీసుకోవడం వల్ల మంచి బ్యాక్టీరియా పెరిగి కొంత రికవరీ ఛాన్సెస్ స్పీడ్గా ఉంటాయి. చికెన్ పాక్స్ వచ్చినప్పుడు తినకూడని ఆహారం చూసుకున్నట్టయితే ఫస్ట్ స్పైసీగా ఉండే ఆహారం, మిరప, స్పైసెస్, మసాలా దినుసులు ఇలాంటివి తీసుకోకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఆమ్లం ఎక్కువ ఉండే ఫ్రూట్స్, ఎసిడిక్ ఫ్రూట్స్ ఉన్నట్టు చూసుకుంటే మనకి గ్రేప్స్ కానీ, టమాటో కానీ, వివిధ రకాల సిట్రస్ ఫ్రూట్స్, బత్తాయి, నారింజ, లెమన్ ఇలాంటి వాటిలో అన్నిటిలో ఎసిడిటీ ఎక్కువ ఉంటుంది. వాటి వల్ల మనకి ఈ చికెన్ పాక్స్ వచ్చినప్పుడు స్కిన్ మీద ఎలాగైతే మనకి అల్సర్స్ వస్తాయో, అదేవిధంగా నాలుక మీద కానీ, కొండ నాలుక మీద కానీ, ఈ గొంతు, అన్నవాహిక ప్రాంతంలో కూడా అల్సర్స్ వచ్చి ఇరిటేషన్ కాజ్ చేసే అవకాశం ఉంటుంది. అందుకే వెనిగర్ కానీ, లేదంటే కాఫీ, పైనాపిల్, చాక్లెట్స్ ఇలాంటివన్నీ కూడా మనం ఈ చికెన్ పాక్స్ వచ్చినప్పుడు అవాయిడ్ చేయాలి. అదేవిధంగా ఉప్పు ఎక్కువగా ఉండే ఆహారాలు అంటే చిప్స్ ఇలాంటి ఎక్కువ ఎక్కువ సాల్ట్ ఉన్న సూప్స్ ఇవన్నీ కూడా మనం అవాయిడ్ చేయాలి. అది కాకుండా మరీ గట్టిగా ఉండి జీర్ణమవని ఆహారాన్ని కూడా, అంటే పాప్కార్న్స్ కానీ ఫ్రై చేసిన ఐటమ్స్ కానీ ఇలాంటివన్నిటిని కూడా కొంత అవాయిడ్ చేస్తే మనకి మంచిది. సో యూజువల్గా ఈ ఐసోలేషన్ పీరియడ్ అనేది ten to fourteen days. So ఆ టెన్ డేస్ కూడా మనకి ఒకటే సింగిల్గా రూమ్లో ఉండి బయట వాళ్ళని అవాయిడ్ చేస్తూ ఉండి ఏదైతే మనకి పస్ట్యూల్స్ ఉంటాయో ఆ పస్ట్యూల్స్ లిక్విడ్ ఉన్న భాగం ఎవరికైనా టచ్ అయితే అది ఇన్ఫెక్షన్ కాజ్ చేస్తుంది అన్నమాట. సో మిగతా వాళ్ళందరి నుంచి అవాయిడ్ చేసిన తర్వాత మళ్ళీ రికవరీ ఫేజ్ మొదలైపోతుంది, అప్పట్లోగా ఇంప్రూవ్ అవుతారు.